ఇది విక్టర్ కంపెనీ ఎగ్జాగార్డు మక్కకు వచ్చేసి పురుగు మందు పదహారు లీటర్ల నీటికి యాభై ఎంఎల్ వేసుకోవాలన్నట్టు. ఇది మక్క మక్క స్టార్ట్ అయ్యి మొలిచిన తర్వాత ఏడు రోజుల నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఎప్పుడైనా కొట్టుకోవచ్చు సార్ ఇది.
Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటిదంటే, మనకు కొయ్య మక్క వేసినాం కదా, అది పద్నాలుగు రోజుల తర్వాత ఎట్లుంటుంది ఏందనేది అయితే ఈ వీడియోలో చూపిస్తా చూడండి. అంతకుముందు వారం రోజుల తర్వాత కొయ్య మక్క ఎలా ఉంది, కొయ్య మక్క వేసేటప్పుడు ఎట్లుంటుంది అనేది వీడియో వేసిన, అది మన ఛానల్లో ఉంది, వెళ్ళైతే చూడండి. ఇప్పుడైతే మన కొయ్య మక్క వేసి అయితే పద్నాలుగు రోజులు అవుతుంది ఈ రోజుకైతే. పద్నాలుగు రోజుల తర్వాతనైతే మన కొయ్య మక్క ఇలా పెరిగింది. అయితే అక్కడక్కడ మనకు కొంచెం పురుగు కూడా వచ్చింది చూడండి, వీడియోలో చూ కనబడుతుంది కదా మీకైతే. అలాగే మన కొయ్యమక్క ఆకు చివరనైతే ఇలా చూడండి మాడిపోయినట్టు అయింది కదా, ఇది కూడా రోగమే. మన దీనికి కూడా మందు అయితే తెచ్చినాం కొడదామని. మొత్తానికైతే పద్నాలుగు రోజుల తర్వాత అంటే రెండు వారాల తర్వాత అయితే మక్క ఇట్లా అయింది, కొయ్యమక్క ఇంత ఇట్లా పెరిగింది, ఇన్ని నాలుగైదు ఆకులు అయితే అయినాయి. అది చాలామంది water వేయచ్చా అని అడుగుతుర్రు. కొంతమంది అయితే మా భూమి అయితే ఇసుక భూమి, కొంచెం water వేయచ్చా మరి ఎండిపోద్ది అని అడుగుతుర్రు. ఎంత ఎసంటి భూమి అయినా అయితే కొయ్య మొక్కకు తొందర అయితే water వేయద్దు, ఎందుకంటే లోపల పదినది అట్లే ఉంటుంది, మనకు బయటకు ఎండిపోయినట్టే కనిపిస్తుంది. water ఎప్పుడు వేయాలనేది నేను చెప్తా, వీడియో చూడండి ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే. మొత్తానికైతే పొద్దున్నైతే మందు కొట్టడానికి వచ్చినాం. పొద్దున్నైతే మంచిగా కూసింది బాగా, చూడండి ఎలా ఉందనేది మొక్క ఇంత ఇట్లనైతే పెరిగింది. మనం దీనికైతే మందు కొట్టాలి. ఆకు ఒక్కొక్కడినైతే ఇట్లా మొత్తం పురుగు తిన్నది మన ఆకులనైతే. ఇసొంటప్పుడే మనం జాగ్రత్త పడి తొందరనైతే మందు కొట్టుకోవాలి, లేకపోతే మొత్తం ఎక్కువ అయింది పురుగు. మనకు మందు కొట్టాలంటే water అయితే చాలా అవసరం అవుతాయి కదా, అందుకైతే ముందైతే కరెంటు పోక ముందే నీళ్ళు అయితే రింపెట్టుకున్నాం ఒక్కడ. తర్వాత పంపులు అయితే ఇరవై లీటర్లు ఉంటుంది మరి పంపు ఒకటి, పదహారు లీటర్లు అవి కూడా ఉంటాయి. కానీ మనకైతే ఇరవై లీటర్లు ఉంది కాబట్టి ఇరవై లీటర్లు అయితే ఇంకోటి ఇంకొకరిని అడిగైతే రెండు పంపులు అయితే తెచ్చుకున్నాం. మొత్తం రెండు పంపులను అయితే మా బాపు నేనైతే కొడదామని డిసైడ్ అయినాం. పురుగు కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఎమామిక్టిన్ బెంజోటి అనే మందు అయితే తెచ్చిన. ఇది వంద గ్రాములు తెచ్చిన. ఈ వంద గ్రాములది మనకు ఆరు పంపులు అయిద్ది ఒక్క డబ్బా, వన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఇది. ఇది మనం రెండు ఎకరాలకైతే మనకు పద్నాలుగు నుంచి పదహారు పంపులు అయితే కొట్టుకోవాలి. చూడండి మందు అయితే ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. రెండు బకెట్లు ఎందుకు తెచ్చినామంటే ఒక బకెట్తోనేమో ఒక పంపులో water పోసుకోవచ్చు, మందు అనేది ఇంకో బకెట్లో కలుపుకోవాలి. ఎందుకు కలుపుకోవాలంటే అది మంచిగా కలుపుకుంటే కరుగుద్ది ఆ మందు, అందులో కలుపుకొని అయితే ఈ పంపులో పోసుకోవాలి. అది ఎలా అంటే హండ్రెడ్ గ్రామ్స్ ఆరు పంపులు అన్నా కదా, ఆ డబ్బాతోనైతే ఆరు జగ్గులలో పోసి తర్వాత మందు పోసి మంచిగా కలుపుకోవాలి. అట్లయితేనే మంచిగా కరుగుద్ది. ఒకరోజు ముందు అయితే ఇంక ఈవినింగ్ కలుపుకొని పెట్టుకొని తెల్లారి కొడితే ఇంకా మంచిగా అయిద్ది. కానీ మనమైతే మార్నింగ్ అయితే నానేసినాం. అలా జగ్గుతోనైతే కొలతలు పోసి అయితే పోసినాం అందులో వాటర్. కట్టెతోని అలా తిప్పడం వలన అయితే అటు ఇటు మందు అనేది మంచిగా కరుగుద్ది. అందుకే అడుక్కేమన్నా బాకెట్ కంటుకున్నా కానీ మంచిగా క్లీన్ అయిపోద్ది, అలా కలిసిపోద్ది వాటర్లో. ఇలా మనం ఒక్కో జగ్గును తీసుకుంటూ పంపులో పోసుకోవాలి. అలా ఒక్కో పంపుకు ఒక్కో జగ్గు తీసుకోవాలి. తీసుకొని స్ప్రే చేసుకోవాలి. మనం ఎంత మందు కలిపితే అంత జగ్గులు పోసుకోవాలి వాటరు. నేను చెప్పిన దాన్ని బట్టి అయితే హండ్రెడ్ గ్రామ్స్కు అయితే ఆరు పంపులు చేసినాం కాబట్టి ఆరే జగ్గులు ఫస్ట్ కలిపినాం, ఎక్కువ కలపలేను. మనకైతే ఈ పంపులో రెండు బాకెట్లు అయితే ఫుల్ పడతాయి. అలా ఒక బాకెట్ పోసిన తర్వాతనైతే మళ్ళీ ఒక జగ్గు అయితే మందు పోసుకోవాలి. మందు పోసిన తర్వాత ఇంకో బాకెట్తోని మొత్తం నిండిపోద్ది. అలా చేయడం వల్ల మందు అనేది మంచిగా మొత్తం వాటర్లో అయితే కలుస్తుంది మంచిగా. ఇది మా పంపే. బెల్ట్లు అయితే అయిపోయినాయి, అట్లా మూడేసినాం. కొత్తగా కొనుక్కొద్దామని అంటే ఎప్పుడు మర్చిపోతున్నాం. ఇక మళ్ళీ ఒకసారి అయితే కొనుక్కరావాలి, బాగా ఉతకపోతే అవి అయితే. మా డాడీకి అయితే పంపు లేవట్టిన కొడుతున్నాడు. ఇక మనకు లేవట్టోళ్ళు లేరు కాబట్టి మా ఒడ్డు మీద అయితే పెట్టుకొని ఇక బెల్ట్ తొడుక్కొని లేవాలి. వీడియో తీసుడు కష్టం అవుతుంది, ఓలేరు తీసేటోళ్ళు. అందుకే నేనే వీడియో చేసుకుంటున్నా అయితే పంపు లేవట్టుకుంటున్నా. మొత్తానికైతే మన మక్కకైతే మందు కూడా అయిపోయింది. రెండు ఎకరాల కొయ్య మక్క అయితే మనం ఎకరానికి ఎనిమిది పంపులు చొప్పున మొత్తం పదహారు పంపులు అయితే కొట్టినాం. ఇరవై లీటర్ల పంపే వాడినాం. ఒక పదహారు లీటర్ల పంపు వాడితే ఇంకో నాలుగు పంపులు అయితే ఎక్కువ పట్టచ్చు. మాకైతే పదహారు పంపులు పట్టింది రెండు ఎకరాలకైతే. మంచిగా నిదానంగానైతే కొట్టుకున్నాం పురుగు మందు, అటాక్ కాకుండా పురుగు. మొక్కను చిన్నగా ఉన్నప్పుడే ఇలా మందు కొట్టుకోవాలి, ఎందుకంటే పురుగు అనేది ఎక్కువ అటాక్ అయిందనుకో మొత్తం ఆకు నున్ను కర్రను తినేస్తుంది. అప్పుడు మనకు పెరగదు మక్క. ఇలా మనం ఫస్ట్ అయితే మక్కను మంచిగా లేపుకుంటే పంట మంచిగా వస్తుంది. అందుకే తొందరగా గమనించుకొని మనం మందు అయితే కొట్టుకోవాలి. మొక్కకైతే తర్వాత ఏ మందు వేయాలి, వాటర్ ఎప్పుడు వేయాలనేది ఇంకా ముందు ముందు చెప్తా. మన వీడియోస్ అయితే చూడండి, మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.